Hi friends, welcome to my channel. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? అనగనగా గోపాలపురం అనే ఊరిలో కనకయ్య అనే ఒక సంపన్నుడు ఉండేవాడు. అతను చిన్న వయసులోనే తన వ్యాపార మెలకువలతో ఆ ఊరిలోనే పెద్ద వర్తకుడయ్యాడు. కనకయ్యకు తన మరదలు భాను అంటే చాలా ఇష్టం. కానీ వాళ్ళ కుటుంబంలోని భేదాభిప్రాయాల వల్ల వాళ్ళు కలవలేకపోయారు. అయితే ఎవరికీ తెలియకుండా కనకయ్య భాను రోజు ఒక రహస్య ప్రదేశంలో కలుసుకునేవారు. అలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఓ రోజు కనకయ్య కోసం ఎదురు చూస్తున్న భాను అతను ఆ రోజు ఆలస్యంగా రావడంతో
ఏమిటండి ఆలస్యంగా వచ్చావు? మీకోసం ఎంతసేపని ఎదురు చూడాలి నేను?
అని చాలా కోపంగా అంటుంది ఆ భాను.
అయ్యో, అమ్మగారికి చాలా కోపం వచ్చినట్లుందే. ఏదో పనిలో పడి మర్చిపోయాను, అందుకే కొంత ఆలస్యమయ్యింది.
బావా, నాకు ఇంట్లో వాళ్ళు పెళ్లి సంబంధం చూస్తున్నారు. ఇప్పుడు నాకేం చేయాలో పాలుపోవడం లేదు. అందుకే నీకోసం ఎదురు చూస్తున్నా. నువ్వు నా కోసం ఏదో ఒకటి చేయాల్సిందే, లేకపోతే ఇదే మన ఆఖరి కలయిక అవుతుంది.
నేను అదే ఆలోచిస్తున్నాను. ఎంత చెప్పినా మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవడం లేదు. నాకు ఈ ఒక్క రాత్రి గడువివ్వు, ఏదోలా మా ఇంట్లో వాళ్ళను ఒప్పిస్తా, మీ ఇంటికి సంబంధం కోసం వస్తా.
నువ్వు చెప్పినట్లు జరిగితే చాలా సంతోషం. అలా కాకుండా వేరే వాళ్లను ఒకవేళ చేసుకోవాల్సి వస్తే నేను విషం తాగి చచ్చిపోతా. ఎందుకంటే నేను నీ స్థానంలో వేరే వాళ్ళని కలలో కూడా ఊహించుకోలేను.
అంత మాట అనుకు బాను, నువ్వు లేని ఈ జీవితం నాకొద్దు. అందుకే ఈ ఒక్క రాత్రి నేను సమయం అడుగుతున్నాను
అని సర్ది చెప్పి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిన కనకయ్య ఏదోలా ఇంట్లో వాళ్లను భయపెట్టి బ్రతిమలాడి మొత్తానికి భానుని పెళ్లి చేసుకోవడానికి ఒప్పించాడు. అలా వారు అనుకున్నట్లే వారిద్దరి పెళ్లి జరిగింది. అలా కొంతకాలానికి వారికి ఒక బాబు కూడా పుట్టాడు. అయితే వారికి ఆ సంతోషం ఎక్కువ కాలం నిలవలేదు. ఒకరోజు కనకయ్య వ్యాపార విషయంలో బయటికి వెళ్ళగా అతనికి దారిలో ఒక బుడబుక్కలవాడు ఎదురొచ్చి ఇలా అన్నాడు.
నీ పేరు కనకయ్య, నీకు రత్నం లాంటి ఒక పిల్లవాడున్నాడు. కానీ ఇంటికి ఒక పెద్ద సమస్య వచ్చి పడుతుంది. నీ సంతోషం ఎక్కువ కాలం నిలవదు, జాగ్రత్త.
అని హెచ్చరించి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. అయితే కనకయ్యకు ఏమీ అర్థం కాదు. కానీ మనసులో భయం వేస్తూ ఉంటుంది. ఇక పని ముగించుకొని కనకయ్య తిరిగి ఇంటికి వస్తుండగా అతనికి దారి మధ్యలో వాళ్ళ ఇంట్లో పనిచేసే రాజయ్య ఎదురు వస్తూ కనిపించాడు.
అయ్యా అయ్యా, నేను మీకోసమే వస్తున్నానయ్యా. నాకేం చెయ్యాలో అర్థం కావడం లేదు. ఇంట్లో అమ్మగారు మామూలుగా ఉన్న మనిషి కాస్త అకస్మాత్తుగా కింద పడిపోయి కాళ్ళు చేతులు కొట్టుకొని చివరికి కొయ్యబారిపోయారు. శరీరం మటుకు చూస్తే చల్లగా ఉంది, శ్వాస నిలిచిపోయిందేమో. నాకేమిటో అర్థం కావడం లేదు బాబు, అందుకే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను
అని కంగారు పడుతూ అతను చెప్పడంతో గుండె ఆగినంత పనవుతుంది కనకయ్యకు. అయితే వెంటనే తేరుకొని అతనిని ఇలా అడిగాడు.
అవునా, అంత పని జరిగిందా? నువ్వు చెప్పింది విన్న తర్వాత నాకు కూడా కాళ్ళు చేతులు పని చేయడం లేదు. ముందు నువ్వు వెళ్ళి వైద్యుని తీసుకొనిరా, నేను ఇంటికి వెళ్ళి అమ్మగారి దగ్గర ఉంటాను
అని చెప్పగానే రాజయ్య వైద్యుణ్ణి తీసుకురావడం కోసం వెళ్ళాడు. కనకయ్య బాధపడుతూ అక్కడ నుంచి బయలుదేరి ఇంటికి వచ్చి మంచంపై నిర్జీవంగా ఉన్న భార్యను చూస్తూ ఉన్నాడు. అంతలో రాజయ్య వెంట పెట్టుకొచ్చిన వైద్యుడు అక్కడికి వచ్చి,
అసలు ఈమెకు ఏం జరిగిందో కొంచెం చెబితే నాకు వైద్యం చేయడానికి సులభమవుతుంది. అయ్యా, తను పడిపోయే సమయానికి నేను ఇంట్లో లేను. ఇదిగో మా పనివాడు ఈ రాజయ్య ఉన్నాడు. రాజయ్య, ఏం జరిగిందో వివరంగా చెప్పు
అని యజమాని అడగడంతో రాజయ్య అప్పటి వరకు జరిగిన విషయాన్ని మొత్తం పూసగుచ్చినట్లు వైద్యుడికి చెప్పాడు.
ఏది ఏమైనా ఎంత ఖర్చైనా పర్వాలేదు, మా ఆవిడను బ్రతికించండి వైద్యుడు గారు. ఇది తప్ప నేను మిమ్మల్ని ఇంకేం అడగను
అని వైద్యుణ్ణి చేతులు పట్టుకొని బ్రతిమలాడుతాడు కనకయ్య. అంతా విన్న ఆ వైద్యుడు కొంచెం ఊపిరి పీల్చుకొని అతనితో ఇలా అన్నాడు.
మీరు అదై పడకండి, నాకు కొంచెం సమయం ఇవ్వండి. నేను ఈమెను పరీక్షించి ఏం చేయాలో చెబుతాను
అని ఆమె చెయ్యి పట్టుకొని కొంచెం సేపు పరీక్షించిన వైద్యుడు కొంచెం సేపు ఆలోచించి ఇలా అన్నాడు.
లాభం లేదండి, నాడి అందడం లేదు, చలనం కూడా లేదు. కొత్త రకం జబ్బేదో వచ్చి చచ్చిపోయారు. నన్ను క్షమించండి, ఈవిడని కాపాడలేకపోయాను. ఇక ముందు జరగాల్సిన పనులేవో చూడండి, నేను వస్తాను.
అని చెప్పి వైద్యుడు అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. అది విన్న కనకయ్య బాధపడుతూ ఉంటే రాజయ్య చూడలేకపోయాడు.
తనకు పంచ ప్రాణాలు అయిన భార్య చనిపోవడం అతను తట్టుకోలేకపోయాడు. ఇక రాజయ్య ఆమె అంతిమ సంస్కారాలకి కావలసిన ఏర్పాట్లన్నీ చేశాడు. ఇక చివరిసారిగా ఆమెను చూడ్డానికి వచ్చిన కనకయ్య తనకు గుర్తుగా ఆమెకు ఇష్టమైన ఒక రవ్వల ఉంగరం ఆమె చేతికి పెట్టాడు. అది చూసి రాజయ్య తన యజమానితో ఇలా అన్నాడు.
అయ్యా, అమ్మగారికి ఇప్పుడు అంతిమ సంస్కారాలు చెయ్యబోతున్నాం కదా, ఈ సమయంలో మీరా ఉంగరం అమ్మగారి చేతికి పెట్టారేంటయ్యా? ఇది చాలా విలువైనదిలా ఉంది. లేదురా, ఇది మీ అమ్మగారికి ఇష్టమైన ఉంగరం. ఇది ఎంత విలువైనా మీ అమ్మగారు లేకుండా ఈ ఉంగరం నాకెందుకు, నేనేం చేసుకోను? అందుకే ఈ ఉంగరాన్ని నేను ఆమెకు శాశ్వతంగా ఇచ్చేశాను. అది ఆమెతోనే తీసుకుపోని.
అని ఆమె పార్థివ దేహాన్ని శ్మశానానికి తీసుకుపోయి అక్కడ అంతిమ సంస్కారానికి కావలసిన ఏర్పాట్లన్నీ చేసిన తర్వాత ఆమె పార్థివ దేహాన్ని చూసి కనకయ్యకు మరింత దుఃఖం పెరిగింది. అక్కడే ఉన్న కాటికాపరి సూర్యంతో ఇలా అన్నాడు.
నేను ఎంతగానో ప్రేమించిన నా భార్యను నా చేతులతో నేను తగలబెట్టలేను. అలా అని దహన సంస్కారం నా కొడుకు చేత చేయించాలి అంటే అతను చాలా పసివాడు. కాబట్టి దయచేసి నేను అన్ని శాస్త్రకర్మలు చేసి వెళ్తాను. చివరిగా ఆ కొరివి పెట్టడం మాత్రం నువ్వు నీ చేతుల మీదుగా చేయి సూర్యం. సరేనయ్యా, కానీ మీరందరూ ఉండగా కాటికాపురైన నేను కొరివి పెట్టడం సబబు అనిపించుకోదు. కాబట్టి అన్ని కర్మకాండలు పూర్తి చేసి మీరందరూ వెళ్ళిపోతే మిగతా కార్యక్రమాలు మేము పూర్తి చేస్తాం బాబు.
అని అనడంతో కనకయ్య అన్ని కార్యక్రమాలు పూర్తి చేశాడు. తనతో పాటు వచ్చిన వారందరూ అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయారు. ఇక అందరూ వెళ్ళిపోయిన తర్వాత కొరువు పెట్టడానికి నిప్పు తీసుకొని అక్కడికి వచ్చిన కాటికాపరి ఆ శవం చేతికి ఉన్న ఉంగరం చూసి ఆశ్చర్యపోయి ఇలా అనుకున్నాడు.
అయ్యో, ఏంటి ఇంత ఖరీదైన ఉంగరాన్ని ఆమెతో పాటు తగలబెట్టడం అన్యాయం. దీన్ని అమ్మితే దానికి బోలెడంత ధర వస్తుందేమో. వీళ్ళు ఈ ఉంగరం చూసుకొని ఉండరు.
ఇది నా సొంతం కావాలని రాసిపెట్టలేనట్టుంది
అని మనసులో అనుకొని ఇక ఆ ఆలోచన క్రమంగా ఆశగా మారడంతో వెంటనే ఆ ఉంగరాన్ని కాజేయాలని నిర్ణయించుకొని అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు అని నిర్ణయించుకున్నాక అప్పటికే కొంచెం చీకటి పడడంతో ఆ నిప్పు వెలుగులో ఆ ఉంగరం దగదగ మెరవడం చూసి సూర్యం ఇలా అనుకున్నాడు
భలే ఉంది ఈ ఉంగరం. ఈ ఉంగరం చూస్తేనే నా జీవితం కనిపిస్తుంది. నా కళ్ళ నిండా డబ్బులే కనిపిస్తున్నాయి
అని శవం చేతి నుండి ఆ ఉంగరం తీద్దామని అతను ముందుకు రాగా ఆ శవం నెమ్మదిగా కదిలినట్టు అనిపించింది. తన చేతిలో ఉన్న నిప్పు వెలుగులో అది చూసి భయపడిన సూర్యం వెంటనే అది అక్కడ పడేసి దెయ్యం బాబోయ్ దెయ్యం అంటూ తన కాలి శబ్దం కొద్దీ కంగారుతో అక్కడి నుంచి పారిపోయాడు. ఇక నిప్పు కింద పడి ఆరిపోయింది. ఆ అరుపుతో పూర్తిగా మెలకువ వచ్చిన భాను ఆ కాష్టం నుండి పైకి లేచి చుట్టూ చూసుకొని ఎవరు లేకపోవడంతో ఇలా అనుకుంది
అయ్యో, నేనేమిటి ఇక్కడ ఈ శ్మశానంలో ఇలా ఉన్నానేమిటి? అంటే నేను చనిపోయాననుకొని పాపం నా భర్త ఎంతో దుఃఖించుంటాడు. నా పిల్లోడు ఎంతకంట తడి పెట్టుంటాడో. వెంటనే వెళ్ళి వాళ్లకు నేను బ్రతుకుండానని నిజం చెప్పాలి
అని అనుకుంటూ ఆమె అక్కడ నుంచి బయలుదేరింది. కానీ ఆమెకు శరీరంలో బలం చాలా తక్కువ ఉండడం వల్ల ఆమె బలవంతాన కాలు తీసి కాలు వేస్తూ శ్మశానం నుండి రోడ్డు మీదకు వచ్చింది. ఎవరైనా సహాయపడి తనను ఇంటికి చేరుస్తారేమోనని అనుకుంటే ఆ రోడ్డంతా నిర్మానుషంగా ఉంది. చలి కూడా ఎక్కువగా ఉండడంతో ఎంతో కష్టపడుతూ చివరికి ఏదోలా ఇంటికి చేరుకొని ఓపిక తెచ్చుకొని నెమ్మదిగా తలుపు కొట్టింది. అప్పుడు లోపల నుండి రాజయ్య ఇలా సమాధానం ఇచ్చాడు
ఎవరు మీరు? దుఃఖంతో మునిగి తేరుతున్న ఇంట్లో ఎవరైనా ఇలా తలుపులు బాదుతారా? కొంచెం సేపు ఆగండి, వస్తున్నాను.
ఓరే రాజయ్య, నేనేరా మీ యజమానురాలిని, నన్ను లోపలికి రానివ్వరా
అంటుంది ఆమె. ఆ పిలుపు రాజయ్యకి తన యజమాని పిలుపులా అనిపించి తలుపులు తీసి తన యజమానురాలిని గుర్తించాడు. ఆమె ముఖం పాలిపోయి ఉంటుంది, కానీ దెయ్యంలా కనపడలేదు. అయినా వాడు మందమతి కావడంతో పొద్దున్నే చనిపోయిన తన యజమానురాలు అర్ధరాత్రి వేళ ఎలా సజీవంగా వచ్చిందో వాడికి అర్థం కాలేదు.
అవునవును, మీరే మా యజమానురాలు. మీరు చనిపోయారు కదా, ఇప్పుడెలా తిరిగొచ్చారు? ఏమిటో నాకంతా అయోమయంగా ఉంది.
అవునురా, నేనేరా. అదంతా నేను తర్వాత చెప్తాను. నన్ను కొంచెం లోపలికి రానివ్వరా, నాకు అస్సలు ఒంట్లో ఓపిక లేదు
అని ఆమె నీరసంగా చెప్పింది. చివరికి వాడు యజమానికి సంగతంతా చెప్పి ఆయన ఏం చేయమంటాడో అది చేద్దాం అనుకొని తన యజమాని పడక గదికి వెళ్ళాడు. మరోవైపు భాను రోదిస్తూ ఇలా అనుకుంది.
నేను ఇంటికి రాగానే నా భర్త పిల్లాడు ఆనందోత్సాహంతో తేలిపోయి నాకు ఘనంగా స్వాగతం ఇస్తారనుకున్నా. ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. ఇదంతా నా కర్మలా ఉంది.
రాజయ్య వచ్చి కేక పెట్టేసరికి అక్కడ గదిలో యజమాని మెలకువగానే ఉన్నాడు. ఆయన శోక సముద్రంలో మునిగి తేలుతూ రాజయ్య పిలుపు వినిపించుకోలేదు. ఇక రాజయ్య కేక విని,
ఏంట్రా, ఏం కావాలి? ఇంత చీకటి వేళ నీకేం గుర్తుకు వచ్చింది? అయ్యా అయ్యా, అమ్మగారు వచ్చారయ్యా, లోపలికి రానిమంటున్నారు. ఏం చేయమంటారు? ఊరే, నువ్వేమన్నా కలకంటున్నావా లేక నీకు మతిపోయిందా? నిద్రపోయాను గాని బాబు, నిద్ర పట్టలేదు. అమ్మగారు తలుపు తడితే లేచాను. నీ మతి ఏం చెడలేదు కదా? నీకు వేళాకోళానికి ఇదా సమయం? ఇంత క్రూరమైన పరాచకమా? ఇక ఆపురా రాజయ్య. పరాచకం కాదు బాబు, నిజంగానే అమ్మగారు వాకిలి దగ్గర ఉన్నారు. లోపలికి రానివ్వాలా వద్దా త్వరగా చెప్పండి. ఇంకేం అమ్మగారురా పిచ్చి వెధవా, ఆవిడ వాకిలి బయట ఉండాడంటే ఎలా నమ్ముతాను? మన గుర్రాలు మెట్లెక్కి మేడ మీదకి వస్తున్నాయన్నా నమ్ముతానేమో గాని మీ చనిపోయిన అమ్మగారు రావడం ఏంట్రా? లేదయ్యా, నేను చెప్పేది నిజం. నేను కల్లారా అమ్మగారిని చూశాను. నా మాట నమ్మి మీరొచ్చి చూడండి
అని రాజయ్య నమ్మకంగా చెప్పడంతో కనకయ్య వెంటనే వెళ్ళాడు. అయితే గుమ్మం ఎదురుగా ఎవరూ కనపడలేదు. ఒక సన్నని రోదన వినపడింది. కిందకి చూస్తే ఆయనకు తన భార్య కుప్పకూలి ఉండడం కనబడింది.
అయ్యో అయ్యో బాను, ఏమైంది నీకు? నువ్వెందుకు అలా కింద పడిపోయావు?
అని అడిగాడు. ఇంతలో అక్కడికి చేరుకున్న రాజయ్య ఇలా అన్నాడు.
అయ్యా, అమ్మగారు పొద్దున్నే చనిపోయారు కదా, ఇంతలో ఎలా తిరిగొచ్చారు? ఇది మానవ మాత్రలకు సాధ్యం కాదు కదయ్యా. ఒరే రాజయ్య, ఇప్పుడు ఇదంతా ఎందుకురా, అంత అవసరమా? చనిపోయిందనుకున్న నా బాను తిరిగొచ్చింది. ముందు కుదిరితే నువ్వు నాకు సహాయం చెయ్యి. ముందు వెళ్ళి వైద్యుడి గారిని తీసుకురా
అని చెప్పి గుండె దడదడలాడుతూ ఉండగా తన భార్యను తన చేతులతో ఎత్తుకొని లోపలికి తెచ్చి ఉపచార్యాలు చేశాడు. అంతలో వైద్యుడు వచ్చి ఆమెను పరిశీలించి ఇలా అన్నాడు.
ఏమిటి విచిత్రం, ప్రాణం ఎలా వచ్చింది? ఇదేదో వింతగా ఉంది. అసలేం జరిగిందో నాకు అర్థం కావడం లేదు. ఇంకో గడియలో ఈమెకు పూర్తిగా మెలకువ వస్తుంది. ఆమెనే అడిగి తెలుసుకుందాం
అని వారంతా ఎంతో ఎదురు చూస్తూ ఉన్నారు. అంతలో భానుకి మెలకువ వచ్చింది. అది చూసిన కనకయ్య చాలా సంతోషించి ఆమెతో ఇలా అన్నాడు.
బాను, నిజంగా నువ్వు తిరిగి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అసలేం జరిగిందో నాకు అర్థం కావడం లేదు.
ఏం జరిగింది అని అడిగాడు.
మరి ఏం లేదండి, నాకు చిన్నప్పటి నుంచి మూర్ఛరోగం ఉంది. అయితే అది ఎప్పుడో పూర్తిగా తగ్గిపోయింది. కానీ బాబు పుట్టాక అది మళ్ళీ వచ్చింది. మీకు నేను ముందే చెప్పవలసింది. ఈరోజు ఉదయం మళ్ళీ అది తిరగబెట్టింది. ఇక మీరంతా నేను చనిపోయాననుకున్నారు. కానీ ఆ శవాల కాపరి నా చేతికున్న ఉంగరం తీయడానికి ప్రయత్నించినప్పుడు అతను నన్ను చూసి అతను నన్ను దెయ్యం అనుకొని ఆ ఉంగరం కోసమే వస్తే ప్రాణం పోయేట్టుంది అని అరుచుకుంటూ వెళ్ళిపోయాడు. చివరికి నా ఒంట్లో సత్తవ లేకుండా చాలా కష్టం మీద ఇంటికి చేరుకున్నా.
అని చెప్పడంతో కనకయ్య ఎంతో సంతోషించి ఆమెతో ఇలా అన్నాడు.
ఏది ఏమైనా ఇదంతా నా అదృష్టం. నువ్వు మళ్ళీ రావడం నా అదృష్టం బాను. నువ్వు లేకుండా నేను బ్రతకలేను. అలా అని చనిపోలేని పరిస్థితి. ఎందుకంటే మన బిడ్డ కోసమైనా బ్రతికి ఉండాలి కదా. వాణ్ణి అనాథను చేయలేను కదా. అందుకే బ్రతికి ఉన్నాను
అని వాళ్ళు మాట్లాడుకుంటుండగా వాళ్ళను చూసిన రాజయ్య ఇలా అన్నాడు.
అయ్యా, మొత్తానికి మీరు అమ్మగారి చేతికి పెట్టిన ఉంగరం వల్లే ఈరోజు అమ్మగారు బతికేశారయ్యా. అమ్మగారు, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ఉంగరం మీ చేతి నుండి తీయొద్దు. అది ఎప్పుడూ మీ రక్షగా ఉంటుంది.
అని అన్నాడు రాజయ్య. అది విన్న భార్యాభర్తలిద్దరూ ఒకరినొకరు చూసుకొని నవ్వుకున్నారు. అలా ఆ రోజుటి నుండి వారెంతో సంతోషంగా జీవించారు.